South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీరు వరుణ్ కదూ? మీ బ్రదర్ చెప్పాడండి. వాడు పెద్ద రోగండి, నిజంగా dirty fellow. He is really bad scoundrel.
A Sanju, seat ఖాళీ అయిందిరా.
Yeah, one minute, రండి కూర్చుందాం.
అరే నువ్వేంటి ఇక్కడ? ఏంటి బాబు అట్టా చూస్తున్నావు? గవర్నమెంట్ బాబు మర్చిపోయావా? ఎట్లా ఉంది ఫ్యామిలీ అంతా? నాన్నగారి స్మగ్లింగు, అమ్మగారి బెల్ట్ బాంబుల ఫ్యాక్టరీ. అవును, నువ్వేంటి విమానాల్ని వాటిని హైజాక్ చేసుకోకుండా రైళ్ల మీద పడ్డావు?
మీకెవరు చెప్పారు ఇవన్నీ?
ఎవరు చెప్పడం ఏంటమ్మా, అతనే చెప్పాడు.
ఇతను చెప్పడం ఏంటండి, ఇతను బ్రదర్ చెప్పుంటాడు. ఇతను పాపం మూగోడు.
మూగోడా? ఇతర మూగోడేంటమ్మా? పర్వేజ్ ముషర్రఫ్ మూగోడో చెప్పు నమ్ముతాను, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మూగోడో చెప్పు నమ్ముతాను. ఇతర మూగోడేంటమ్మా? నాకెందుకులమ్మా గవర్నమెంట్ కి, నేను దిగుతాను. పాపం మూగవాడు, చెల్లెలేమో.
ఇది గ్యారంటీగా ఆ బేవర్స్ గడి పని.
ఏంటిదంతా?
పెట్రా ఓ మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం కదా.
రట్ట అంటే
నీ భాషలో చెప్పాలంటే ఇది ఒక పోస్ట్ డ్వాక్రా గ్రూప్ రా.
అర్థమైంది. నీ జేబులో ఎంత ఉందిరా?
ఎంతో నలభై రూపాయలు ఉంటది.
నలభై.
ఏ చాలవా?
అబ్బో సూపరు. ఈ క్షణం నుంచి నువ్వు ప్రొడ్యూసర్వి, నేను హీరోయిన్.
అంటే మేము జూనియర్ ఆర్టిస్టులమా?
అబ్బా కరెక్ట్ క్యాచ్ చేశారా? అరే నా టాలెంట్ మీద నమ్మకం పెట్టి నీ నలభై రూపాయలు పెట్టుబడి పెట్టు, నాలుగు వందలు సంపాదిస్తా.
ఓకే
రే ఉన్నాయి కూడా దొబ్బెడతాడు రైడు.
నువ్వు వస్తావా?
ఇది కరెక్ట్ కదా.
టాలెంట్ మీద నమ్మకం ఉండాలిరా. నమ్మకం నమ్మకం నమ్మకం.
రే పాట పంచుడ్రా.
ఇది correct. Follow me. Hi ladies.
Hi.
<laughs> ఎవరా? Thank you.
Welcome.
ఏంట్రా కెమెరా కావాలా వాక్ పెన్ కావాలా?
రెండు కావాలి.
Choose one.
Camera.
Camera okay ready. వెళ్ళి తెచ్చుకో.
నీ చేత్తో ఇవ్వు.
ఎరా అర్ధ రూపాయి అగ్గిపెట్టికి ఇరవై రూపాయలు పెట్టుబడి. నేను ప్రొడ్యూసరు, నువ్వు హీరో. నమ్మకం.
This is only single reel. You see interval point. Okay ready ready.
చూడు, సూపర్ ఐటమ్.
ఏ తిమ్మిరిగా ఉందా?
ఎందుకుంటది? రింగ్ వేయండి, ఐటమ్ తీసుకెళ్ళి చెప్పింది మీరే కదా. రింగ్ వేశాను, ఐటమ్ నువ్వే. దా.
తీసుకెళ్తా.
వెళ్దామా?
ఉత్తిదే చెల్లి, ఇదిగో రింగు, నువ్వే ఆడుకో.
పదండ్రా.
ఒరే లింగం, నేను హీరోగా క్యాన్సిల్ చేశాను రా.
పోనీ నన్ను పెట్టు, బడ్జెట్ పిక్చర్ తీరా.
ఆయన పెట్టి తీరా జంతు ప్రపంచం అని పెద్ద హిట్ అవుద్ది.
ఓహో, ఈ దుకాణం మందానేంటి? బోర్డు చూసినప్పుడు అనుకున్నా ఎవరితో బ్రెయిన్లెస్ క్యాండిడేట్ అని.
ఏం చేయాలి?
కళ్ళకి గంతలు కట్టుకుని గుర్రానికి తోక గీస్తే ఐదు వందలు ఇస్తాం.
ఓహో, గుర్రానికి పెడితే ఏం బాగుంటది తోక? నీకు పెట్టమంటావా?
నువ్వు పెట్టుకో.
రేయ్, మీ ఇద్దరు పెట్టుకోవద్దు, ఆడి పెట్టు, బస్సు గుర్రంలో ఉంటాడు.
ఇది కరెక్ట్.
సరే, ఇదిగో ఇరవై రూపాయలు. రే, నువ్వు గంతలు కట్టుకోరా.
నువ్వు మోయ్, నువ్వు గేయ్.
ఎక్కడికి వేసాం?
యా, బయలుదేరండి. Go go out.
గోతంలోనే తాకెక్కి తేడా తెలియదు చేత్రాల. Joke joke. సరే మామ, ఆ నలభై రూపాయలు ఉండుంటే టీలు సిగరెట్లన్నీ వచ్చాయి.
అవునరా.
ఓడే మామా, don't worry రా. ఈ చెరిగాడు పోగొట్టుకున్నవి ఆ వరిగాడు వడ్డీతో సహా వసూలు చేస్తాడు. Get up change.
Varun, please గీయండి, ప్లీజ్ అండి, please. Pen. Fantastic, fantastic. Congratulations. You won it. Your money. <laughs> Oh, sorry. అస్తమానం ఎందుకండి? బాయ్ అండి, బాయ్.
హలో.
అరే మావా, నువ్వు జీవితాంతం మోగంలో ఉండిపోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను రా.
యారా
ఆ చెర్రి గడవల మాకు ఉపయోగం లేదు, కానీ ఈ వరి గడవల మాకు బీరు దొరుకుతుంది.
కొంచెం ఓవర్ అవుతుందేమో అనిపిస్తుందిరా.
ఇప్పుడే కదరా మొదలు పెట్టాం.
ఛే, నేను మాట్లాడేది బీర్ గురించి కాదు, సంజుని మరీ ఓవర్గా ఫూల్ చేస్తున్నామో అనిపిస్తుంది.
ఏంటి ఇది ఇంకో యాంగిలా?
లేదురా, నేను సీరియస్గానే చెప్తున్నాను.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
నేను సంజుకు నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను.
రేయ్ నువ్వు ఎక్కడో కొట్టు, కానీ మా బీర్ మీద మాత్రం కొట్టుకో.
రే చూస్తుంటే వీడి మనసు మీద కొట్టినట్టుందిరా.
అవునరా, నేను సంజుని ఇష్టపడుతున్నాను. ఈ విషయం తనకు చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందని ఆలోచిస్తున్నాను. ఏదేమైనా సరే తనకు రేపు నిజం చెప్పేస్తాను, చెప్పేస్తాను.
మీరెన్నైనా చెప్పండి, ఆ చెర్రిగాడు పెద్ద వెదవండి. మీ ప్లేస్ లో నేనుంటే ఏ దిండో మొహం మీద వేసి నొక్కి చంపేసి ఉండేదాన్ని. మీరింకా వాడిని సపోర్ట్ చేయొద్దు. Brute, useless fellow. What he thinks of himself? Idiot, scoundrel, stupid. మీకో విషయం చెప్పాలి. ఏంటండి? కోపగించుకోకూడదు. దేని గురించి? ఇప్పుడు మాట్లాడు.
యాక్చువల్లీ అది
Shut up!
అది కాదు సంజన,
మాట్లాడద్దంతే. You you cheat! నన్ను మోసం చేస్తావా? మోగోళ్ళు నటిస్తావా?
అది కాదు,
నో! అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు?
అది కాదు సంజన, నేను చెప్పేది.
అసలు ఏమనుకుంటున్నావు? How could you do this to me?
Sanjana, Sanjana, just stop it, stop it.
You stupid! Come on, tell me!
చదువు. Yes, I love you.
నీ సంగతి రేపు చెప్తా.
చీ చి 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 చి. క్యారెక్టర్ వేసినప్పుడు ఇన్వాల్వ్మెంట్ ఉండాలిరా. ఎవరు ఎదురు పడ్డా బయటపడకూడదు. అంతెందుకు, నన్ను తీసుకో. డ్రైవర్ నుంచి గాడి వరకు గుడ్డోళ్ళు ఎలా మెయింటైన్ చేశారు? అరే తెల్లకాగితం మీద వంద రూపాయలు రాసిస్తే నేను యాక్సెప్ట్ చేయలా? ఆవిడేదో ట్రైన్ లో నుంచి బయటపడిపోతుందని ఈ క్యారెక్టర్ నుంచి బయటపడిపోయాడట. ఎవరి మీద క్యారెక్టర్ అన్నప్పుడు కంటిన్యూటీ మెయింటైన్ చేయాలరా.
చే నోరు మీరా, క్యారెక్టర్ క్యాబేజ్ అనుకుంటాను. అసలే నేను టెన్షన్తో అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుందని ఫీల్ అవుతుంటా.
అలా చూస్తున్నట్టే.
నువ్వు చేసిన దానికి శిక్ష ఏమిటో తెలుసా? I love you. నువ్వలా చూడకు చెర్రీ, నేను వెళ్ళలేను.
నువ్వు వెళ్తే నేను ఉండలేనేమో.
ఓ కమాన్, ఏం చెర్రీ, రెండు నెలల్లో రిజల్ట్స్ వస్తాయి, పాస్ అవుతాం. నువ్వు నీ సర్టిఫికెట్స్ తీసుకుని హైదరాబాద్ వచ్చేయ్, అక్కడే ఏదైనా జాబ్ చూసుకుందాం. మన పేరెంట్స్ కి మన లవ్ గురించి చెప్పేద్దాం, తర్వాత అంతా హ్యాపీయే. It's matter of two months Cherry.
నిజం చెప్పు, నేను లేకుండా నువ్వు ఉండగలవా?
ఏ దూరం మనుషుల్ని దగ్గర చేస్తుందంటారు. ఈ దూరం మన పెళ్ళైన తర్వాత రాకూడదు. టూ మంత్స్ తర్వాత మనం కలిసినప్పుడు ఆ ఫీలింగ్ ఇమాజిన్ చేయి. నేను ఆ థ్రిల్ కోసం ఎదురు చూస్తుంటే నువ్వేమో విడిపోవటం గురించి ఆలోచిస్తున్నావు. Cheer up man. Guinness book
నీకోసమే చూడు.
గిల్లి కజ్జాలతో మొదలైన మన ప్రేమ గిన్నీస్ బుక్ లో ఎక్కేంత గొప్పది కావాలని ఆశిస్తూ Charan. Hats off Cherry, you are damn sweet.
దయచేసి వినండి, ట్రైన్ నంబర్ ఎనిమిది నాలుగు ఏడు తొమ్మిది Visakhapatnam Secunderabad Godavari express రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరి.
Bye.
వీడు పడుకునే ఉన్నాడు.
అయ్యో, ఇంకా లేవలేదా?
రే.
హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు. పాయసం.
హలో సంజన. సంజన, నువ్వు వెళ్ళి రెండు నెలలైంది, ఒక్క ఫోన్ కూడా చేయాలనిపించలేదా? దూరం ప్రేమను పెంచుతుందన్న, బాధను కూడా పెంచుతుందని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది.
అన్నయ్య, రే రే, ఈరోజు పేపర్లో గొప్ప న్యూస్ పడింది చూసావా? గిన్నీస్ బుక్ లో ఎక్కించాల్సినంత మ్యాటర్ రా.
ఏంటిది?
నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు.
నువ్వు మామూలుగా పాస్ అవడమే గొప్ప, అందులోనూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు. ఇది గిన్నీస్ బుక్ లో ఎక్కించాల్సిన మ్యాటరా కాదా?
అది టివ్వు, నిన్నే అది టివ్వు.
ఎవరా అమ్మాయి?
ఇవ్వనా?
ఏరా, నాకు కూడా చెప్పకూడదా?
आसमान पे तारे गुच्छे गुच्छे, अंगूर के दाने कच्चे कच्चे, के जगह के लिए मरते हैं अच्छे अच्छे.
రే, దీని అర్థం తెలుగులో ఏంట్రా?
దాని అర్థం తెలుగు తెలిస్తే హిందీలో ఎందుకు చెప్తాను రా సేతురాజు. రే, నువ్వు నవ్వకపోయినా పర్వాలేదు, నా జోక్ నచ్చలేదు అనుకుంటాను. నువ్వు మాతో తిరగకపోయినా పర్వాలేదు, మేము నచ్చట్లేదు అనుకుంటాం. నువ్వు మాత్రం అలా డల్లుగా ఉంటే మేము చూడలేవురా. నువ్వు మాతో ఉన్నావు కానీ మాలో లేవు. నీకు నచ్చిన దగ్గరికి వెళ్ళిపోరా.
నాన్న.
రై, చిన్నప్పుడు నీకేది కావాలన్నా ఏడ్చి కింద పడి దొర్లి మరీ సాధించుకునేవాడివి. కొంచెం ఎదిగాక మీ అమ్మ చేత రికమెండేషన్ చేయించేవాడివి. ఇప్పుడు ఏమైందిరా? అసలు ఏది చెప్పడం మానేశావు? అంత ఎదిగిపోయావా?
అబ్బాయి అదేం లేదు నాన్న.
పిల్లలు ఎదిగాక తల్లిదండ్రులకు దూరం అవుతుంటారు. మనం అలా కాకూడదనే ఓ ఫ్రెండ్లా పెంచారు. అందుకే ఫ్రెండ్లా చెప్తున్నాను, నా మాట వింటావా?
ఏంటో చెప్పండి నాన్న.
వెళ్ళి నువ్వు ప్రేమించిన అమ్మాయిని కలువు. మేమంతా ఒప్పుకోలేమని చెప్పు. కావాలంటే వాడి ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడతాను రా.
కనీసం మీరు ఆ అమ్మాయిని చూడకుండానే.
ఆ అమ్మాయిని మేము చూడకపోయినా పర్వాలేదురా, కానీ నిన్ను మాత్రం ఇలా చూడలేమురా. రే, నువ్వు నా కొడుకువే కాదురా, క్లోజ్ ఫ్రెండ్ కూడా. ఇదిగో హైదరాబాద్ టికెట్, డబ్బు.
నాన్న. ఏయ్, హైదరాబాద్ నుంచి ఏం తీసుకురానే నీకు?
నాకేం వద్దు గాని వదిన్ని తీసుకురా చాలు.
ఒరేయ్, ఒకసారి ఇటు వస్తావా? ఈ డబ్బా మూత రావట్లేదు.
ఆ వస్తున్నామా. ఏదమ్మా డబ్బా ఏది? ఏంటమ్మా ఇది?
ఉంచరా, నీకోసమే. అక్కడికి వెళ్ళాక నీకేం అవసరం వస్తుందో ఏమో. కానీ ఈ డబ్బులు ఇచ్చినట్టు మీ నాన్నకు మటుకు చెప్పొద్దు. మళ్ళీ నీకు ఎక్కువ డబ్బులు ఇచ్చి పాడు చేస్తానంటారు.
Thanks మా.
నువ్వు వెళ్ళి బట్టలు సర్దుకో, నేను దోశలేసి తీసుకొస్తాను.
రే చరణ్, ఓసారి ఇట్రా.
ఆ వస్తున్నా, వస్తామా.
ఏంటి నాన్న?
మొన్న తీసుకున్నావు
మూడు వేలు ఇచ్చావు కదా నాన్న.
ఈ వెయ్యి కూడా ఉంచు.
పర్లేదు నాన్న, ఉన్నాయి.
ఉంచువాయ్.
Thanks.
రే, అమ్మతో చెప్పావు డబ్బిచ్చాను, నందుడుతుంది.
సరే నాన్న.
అన్నయ్య, ఈ గ్రీన్ షర్ట్ పెట్టినా?
వస్తున్నా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏంటే మొత్తం సర్దేసావా?
నువ్వు వెళ్ళిపోతే నాకు బోర్ కొడుతుందిరా, నేను నీతో పాటు వచ్చేస్తాను.
ఇప్పుడు ముందు నేను అక్కడికి వెళ్ళాలా, వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడాలా, అమ్మాయిని ఇక్కడికి తీసుకురావాలా? మరి నాకు నువ్వే కదా వదిన తొందరగా తీసుకొచ్చేయమన్నావు. సో రెండు మూడు రోజులు వదినతో పాటు వచ్చేస్తాను, సరేనా?
I miss you రా.
I too miss you. మరి వెళ్ళరానా?
ఒక్క నిమిషం రా, తీసుకో.
ఏ ఎందుకు ఇవి? అమ్మా నాన్న ఇచ్చారు, వద్దు.
వాళ్ళిచ్చింది నీ ఖర్చులకురా, ఇవి నీ సిగరెట్లకి. ఎక్కువ కాల్చుకు.
Thank you.
Hi, I'm Boney from America.
Hi Charan, friends అందరూ చెర్రీ అని పిలుస్తారు. అనకాపల్లి నుంచి వస్తా.
Oh, Cherry, very nice name. Oh, beautiful.
ఏంటి మీకు నేచర్ అంటే బాగా ఇష్టమా?
Yeah, especially Andhra nature అంటే చాలా ఇష్టం.
ఓ
Look at those large green fields and cattle and trees over there and those uh, beautiful mountains. Very fabulous.
Cigarette?
Not only cigarette, we'll have something else with that.
Oh
Yeah, just a minute. Huh? My favorite drink from U S.
Oh
Please hold this. Huh? Uh, glasses. Yeah, have it.
Hey వద్దొద్దు,
What? మీకు అలవాట్లేదా?
అలవాట్లేదు.
Oh.
డే టైంలో.
Oh, <laughs> that was a good one, huh? <laughs> You join me in the evening.
Yeah
Ah, beautiful smell.
Hey mister, ఏంటది?
Hello, sir. Drink.
డ్రింకా?
Yeah.
నడు నడు, స్టేషన్లో దిగుతూ గాని.
ఎందుకు?
ఎందుక రైల్లో తాగడం నేరం సంగతి తెలియదా నీకు?
Oh, I'm sorry. I really didn't know that. నేను నిన్నే యుఎస్ నుంచి వచ్చాను, so I didn't know that.
No more explanations mister. Luggage తీసుకో,
Sir, I really didn't know that.
తీసుకో లగేజ్ తీసుకో.
Sir,
sir ఒక్క నిమిషం, నిజంగానే అతనికి తెలియదండి.
ఏంటి నీకేంటి సంబంధం? నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
అనవసరంగా మాట్లాడటం కాదు సార్, తెలియదని చెప్తున్నాడుగా, వదిలేయండి.
లగేజ్ తీసుకో, నడు. నువ్వు నడు, నువ్వు నడు.
సార్ ఇంత చిన్న విషయాన్ని పెద్ద చేస్తారేంటండి? పెద్ద పెద్ద మర్డర్లు చేసిన వాళ్ళని వదిలేస్తారు, ఇదంతా వదిలేయండి సార్.
ఏంటయ్యా ఏంటి లెక్చర్ ఇస్తున్నావు ఏంటి నువ్వు?
సార్
లెక్చర్ ఇస్తున్నావు ఏంటి నువ్వు? పద పద.
sir.
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు తాగుతున్నావనే కదా?
ఇక్కడ ఎవరు తాగలేదండి.
అరే నేను చూసాను కదా మీరు తాగడం.
ఎవరు ఇతను తాగడం మీరు చూసారా? నేను చూడలేదే. నువ్వేం చూసావు నన్ను తాగడం? సాక్షి ఏమైనా ఉందా మీకు? లేదు సార్, మేము తాగలేదే.
ఏయ్ ఏయ్, ఏంట్రా నాటకాలు ఆడుతున్నారు మీరు? పదండి పదండి స్టేషన్కి, పదండి రా స్టేషన్కి.
పోలీస్ స్టేషన్ కదా, పదండి. పోనీ నువ్వేం భయపడకు, మనం టీఐజీ వెంకటేశ్వరరావు గారు, ఎస్పీ సత్యనారాయణ గారు ఇద్దరు కలిసి మాట్లాడుకుందాం. నేను తాగలేదని చెప్తాను, చేస్తారు కదా.
మీరు ఆగండి బాబు.
పదండి.
సార్, వెళ్తాం మనకెందుకు సార్, ఎస్పీ డిఐజీ తెలుసు అంటున్నారు. రండి సార్, వెళ్తాం మనకెందుకు, రండి sir, please.
Don't repeat such things.
Sir, రండి.
Oh God! Thank you Cherry, thank you. Oh God, you saved me. అవును, ఈ ఎస్పీ వెంకటేశ్వరరావులు, ఈ డిఐజీలు వీళ్ళంతా నీకు తెలుసా?
ఎవరు వాళ్ళిద్దరు?
నువ్వేగా చెప్పావు తెలుసని.
నాకెవరు తెలియదే.
Oh, <laughs> you really great Cherry, that was great.
Anyway, nice meeting you Boni.
Yeah, nice meeting you.
మీరు ఏసీ కదా?
Who said I'm in A C? I'm also in second class.
Second క్లాసా?
Yeah.
A C ticket దొరకలేదా?
No, ఏసీలో ఏముంది పంచుకోవడానికి Cherry? Plastic smiles, chairs novels, artificial air. You can't even enjoy the atmosphere. That's why I'm also in the second class. Come, let's go.
Okay.
Yeah.
Coffee తాగే అలవాటు ఉందా?
కాఫీనా ఈ టైంలోనా?
అలవాటు ఉందా అని అడిగాను, తాగుతారా అని అడగలేదుగా. From with Thums Up, second class drink.
Wow,
ఇట్లా ఊదుకుని తాగు, కాఫీ అనుకుంటారు.
Oh oh really, you are brilliant Cherry, brilliant.
Coffee.
Oh right.
అంకుల్కి bye చెప్పమ్మా.
Bye. Very pretty good, right?
లోపలికి దావండి. టికెట్లు ఎక్కడ పెట్టి తెచ్చావు?
మీ దగ్గరే ఉన్నాయండి.
ఈ సీట్లు ఎక్కడ ఉన్నాయో ఏమో. ముప్పై నాలుగు, ముప్పై ఐదు. ఎక్కడ ఎక్కడ చూస్తున్నావే? అదిగో అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తావండి. వెళ్ళండి. తాడు పెరిగినట్టు పెరిగింది, తావండి అక్కడ. కాళ్ళు తప్ప తప్ప, కాల్ది కాల్ది. లోపల సామాన్ పెట్టుకోవాలి. తప్పండి చెప్తుంటే మీకు కాదు, తప్పండి. పక్కకి వెళ్ళి కూర్చో కూర్చో. పక్క బాయ్. వెళ్ళి అక్కడ తావే, అక్కడ తావు. ఏమే అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? మొన్న పరబ్రహ్మ పెళ్ళ అవమానించాడు, నిన్న వీరబ్రహ్మం పెళ్ళ అవమానించాడు, ఇవాళ రామబ్రహ్మ పెళ్ళ కూడా ఇలాగే అవమానించాడు. అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? ఒక్కగానో కళ్ళుండి సెక్రటరీలో ఎల్డీసీ చేస్తున్నాను, నాకుండే రెస్పెక్ట్ ఏమిటి, స్టేటస్ ఏమిటి? సెపరేట్ టిఫిన్ లేదు, సెపరేట్ టీ లేదు, సెపరేట్ రూమ్ లేదు. అసలు నన్ను ఇలా అవమానించడానికి పిలిచాడు మీ నాన్న. నాకు తెలుసు.
ఏమయ్యా, లేడీస్ పక్కన ఇరుక్కోపోతే ఇటు వచ్చి చావచ్చుగా.
అలాగేనండి.
కూర్చోండి. అసలు ఏమనుకుంటాడు మీ నాన్న?
ఆడపిల్ల వాళ్ళు అవమానిస్తే మధ్యలో మా నాన్న ఏం చేశాడండి?
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడామంటే. కాబట్టి సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. కుర్రోళ్ళు కనపడితే చాలు. ఏమయ్యా పని పెట్టలేదా మీకు? ఆడవాళ్ళు కనపడితే చాలు చొంగ కార్చుకుంటూ చూడటమే. అసలు ఏమనుకుంటాడు మీ నాన్న? నా గురించి ముందు వాళ్ళకి చెప్పాలి, చెప్పిన తర్వాత ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించాలి.
గట్టిగా అరవకండి, ఇది ట్రైను.
నేను జైంట్ వీల్ తిరుగుతుందేమో అనుకుంటున్నానులే.
అందరూ వింటున్నారండి, ఇంటికెళ్ళి మాట్లాడుకోవచ్చు.
ఏ ఏమింటే ఎవరికి లేవు ప్రాబ్లమ్స్? ఇండియాలో ప్రతి వెధవకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీడికి లేవా ప్రాబ్లమ్స్? వీడికి లేవా ప్రాబ్లమ్స్? వాడికి లేవా? వాడికి లేవా? నీకు ఇలాంటివన్నీ నేర్పాడు మీ నాన్న. అసలు విషయాలు నేర్పలేదు. వస్తాడుగా సెక్రటరేట్కి చెప్తా. పెళ్ళై పదిహేను సంవత్సరాలైంది, ఒక్క పూట ఇంటికి పిలిచి రోజు గుట్ట పెట్టాడు వీడు? పెట్టాడు. మా ఇంటికి మాత్రం వస్తాడు, మూడు పూట్ల కుంభాలు కుంభాలు తింటాడు. ఒక్కొక్క పూట నెయ్యి అరకిలో తింటాడండి. ఏమన్నా అర్థం ఉందా వీడికి? అసలు ఏమనుకుంటాడు మీ నాన్న నా గురించి? మాట్లాడవే. ఏ మీ అమ్మాయి ఏమైంది? ఏమే ఇక్కడ పడుకున్నావా? ఏం గురక పెడుతున్నావే? ఇవి నేర్పి తెచ్చాడు మీ నాన్న. ఇక్కడ నిద్రపోతే సరిపోయిందా? కొంపకి రావు, చెమటాలు వదిలేస్తా. ఏం బాబు ఆ పిల్లి గడ్డ ఏమిటాయి?
ఏదో సరదాగా పెంచుకున్నాను.
సరదాగా పెంచుకోవాలంటే పిల్లులు పెంచుకో, రామచిలకలు పెంచుకో, ఆ గడ్డాలు ఎందుకు? ఏ ఊరు మీది?
అమెరికా.
అమెరికా అంటే విదేశం అనమాట. ఓహో, ఏ ఉద్యోగం చేస్తున్నావు?
ఎయిర్లైన్స్.
అంటే విమానాలు అనమాట. మంచి ఉద్యోగం. నువ్వేం చేస్తున్నావు బాబు? ఏమిటా నిర్లక్ష్యం? పెద్ద ముండవాణ్ణి తోటి ప్రయాణికుని అడుగుతున్నాను, సమాధానం చెప్పొచ్చుగా.
చిన్నపిల్లల్ని దుబాయ్కి అమ్ముతుంటాను.